Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో నిన్నటి వీడియో అమ్మ మాట ఛానల్లో పోస్ట్ చేసిన వీడియో చూసే ఉంటారండి మీరందరూ కూడాను. చూడని వాళ్ళ గురించి చెప్తున్నాను. మా చెల్లి మొన్న భీమవరం నుంచి వచ్చేటప్పుడు తన బ్యాగ్ పోగొట్టుకుందనమాట. అయితే కొంతమంది కమెంట్ సెక్షన్లో నన్ను కూడా అడిగారు, మీరెందుకు షేర్ చేయలేదు చెల్లి బ్యాగ్ పోయిందని అని చెప్పి. సో మనం ఏదంటే ఇట్లాంటి విషయాలు మనకి అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. బట్ అలాంటప్పుడు మనం ఎలా రియాక్ట్ అవ్వాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ మనం ముందుగానే తెలుసుకొని ఉంటే బెటర్. ఎందుకంటే ఇట్లాంటివి ఎవరైనా ఫేస్ చేయొచ్చండి. Not just మా చెల్లి or not just me or not just ఇంకెక్కడ ఎవరో కాదు, ఎవరైనా ఫేస్ చేయొచ్చు. సో ఆ టైంలో మనం ఎలా రియాక్ట్ అవ్వాలి, how to handle that situation అన్నది మనం ముందు విని ఉన్నాం అనుకోండి, మనం కొంచెం ప్రిపేర్డ్గా ఉండొచ్చు అనమాట. సో మొన్న సమ్మర్ హాలిడేస్కి నేను, పిల్లలు, చెల్లి, షన్నుబాబు అందరం భీమవరం వెళ్ళాం కదండి. అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ నేను హైదరాబాద్, చెల్లి వైజాగ్ వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇద్దరిది ఒకేసారి ట్రైన్, మేము ఎప్పుడు బుక్ చేసుకున్నా అలాగే బుక్ చేసుకుంటూ ఉంటాము. సో నా ప్లాట్ఫామ్ 1 పైన నేను, నాన్న మమ్మల్ని ఎక్కిస్తున్నారు. అటు సైడ్ ప్లాట్ఫామ్ 2 పైన చెల్లి ట్రైన్ వస్తుంది, అటు అమ్మ చెల్లిని ఎక్కిస్తుంది అనమాట, షన్నుబాబుని చెల్లిని. సో ఆల్మోస్ట్ ఒకటే టైంలో వచ్చిన ట్రైన్స్, ఎవరి కాళ్ళు ఎక్కేసి వెళ్ళిపోయాము. అయితే నేను ఇంకా ట్రైన్ దిగనే లేదు, ట్రైన్లోనే ఉన్నాను. అంతలోనే నాకు కాల్ వచ్చిందన్నమాట. అంటే నా ట్రైన్ కొంచెం డిలే అయ్యి నేను ఆల్మోస్ట్ 7:30 ఆ టైం, 8, 7:45, 8 అనుకుంటా ఆ టైం కల్లా దిగాను. సో మా చెల్లిది ఎర్లీగానే, తను వైజాగ్ కదా వెళ్ళేది, ఎర్లీగానే దిగిపోతుంది. సో ట్రైన్లో ఉన్నప్పుడే కాల్ వచ్చింది, ఇలా బ్యాగ్ పోయిందంటానని చెప్పి. నేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లాంక్ అయిపోయాను అనమాట, బ్యాగ్ పోయిందా అయ్యో అని చెప్పి. సో అది యాక్చువల్లీ ఏంటంటే వైజాగ్ కన్నా ముందు దువ్వాడ స్టేషన్ అని వస్తుందండి. సో ఆ స్టేషన్ దగ్గర చెల్లిది సెకండ్ ఏసీ అనమాట. సెకండ్ ఏసీలో డోర్కి పక్కనే ఉన్న berth, side lower berth. So luggage అంతా కింద ఉంది, హ్యాండ్ బ్యాగ్ ఒకటి పైన ఉంది. ఇంకా వచ్చిందా లేదా అని చెప్పి ఎంతసేపు ట్రాక్ చేసుకుంటూ ఉంటాం కదా. సో ఎంత దూరం ఉంది అన్నది ట్రాక్ చేసుకోవడానికి అప్పుడే బ్యాగ్లోంచి మొబైల్ తీసి మొబైల్ ఇట్లా పట్టుకొని చూస్తుందట ట్రాక్ చేసుకుంటూ. అంతలోనే సడన్గా ఒకళ్ళు ఇట్లా బ్యాగ్ లాగేసి డోర్, అంటే ఇంకా ట్రైన్ ఇంకా స్టార్ట్ అవుతుంది అనగా బ్యాగ్ తీసుకొని స్టార్ట్ అవుతుంది మూవింగ్ ట్రైన్లోంచి, అంటే ఇటు సైడ్ ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, ప్లాట్ఫామ్ వైపు కాకుండా ఇంకొక సైడ్ ప్లాట్ఫామ్ ఉండని వైపు, రాళ్ల వైపు దూకేసి పరిగెత్తి వెళ్ళిపోయారు అనమాట. అంటే ఎర్లీ మార్నింగ్ 4:30 ఆ టైం కదండి, అంత చీకటి చీకటిగా ఉంటుంది, అందరూ నిద్రపోతూ ఉంటారు ట్రైన్లో ఆబ్వియస్లీ. సో ఏం చేయాలో కూడా మనకి కంప్లీట్ బ్లాంక్ అయిపోతాం, మనకు కూడా అర్థం కాదు how to react, ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పి. బట్ ఈ సిచ్యువేషన్లో మా చెల్లి అయితే చాలా బాగా హ్యాండిల్ చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్స్ మనం ఫేస్ చేస్తే కానీ how do we handle అన్న విషయం అర్థం కాదు.
సో మా చెల్లి అంటే 4:30 ఆ టైంకి అప్పుడు తను కూడా నిద్రపోయి లేచింది. ఇంకా షన్నుబాబు కూడా ఉన్నాడు, వాడు పడుకోనే ఉన్నాడట. ఇంకా బ్యాగ్ తీసుకోగానే వెంటనే అరిచిందట దొంగ దొంగనే, బ్యాగ్ కూడా గట్టిగా పట్టుకుందంట. అయినా సరే చేతిలోంచి గట్టిగా లాక్కొని విదిలించుకొని వెళ్ళిపోయాడట అతను. సో అదేంటంటే మనమే కూడా అంత ప్రిపేర్డ్గా ఉండం కదా ఇట్లాంటిది ఏదో జరుగుద్ది అని చెప్పి. ఇంకా కొంతలో కొంత నయం ఏంటంటే వాడు ఏదో బ్యాగే లాక్కొని వెళ్ళాడు, ఏదో వస్తువే. కొంతమంది అయితే చైన్ స్నాచింగ్ కూడా చేస్తుంటారు, అంటే మెడలో మనకి గోల్డ్స్లు ఇవి ఉంటాయి కదా గోల్డ్, సో అవి కూడా లాక్కొని వెళ్తూ ఉంటారు. అదైతే ఇంకా డేంజర్ ఏమో అని అనిపిస్తుంది నాకు, ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు కట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఎందుకంటే గోల్డ్ ఒక్కొక్కసారి చాలా స్ట్రాంగ్ ఉంటుంది, అది ఎక్కడ తెగుద్దో తెలియదు, ఎలా తెగుద్దో తెలియదు. సో అలా లాగినప్పుడు గొంతు కూడా కట్ అవుతూ ఉంటాయి, చాలామంది చాలా దెబ్బలు కూడా తగులుతూ ఉంటాయి. ఇంకా చెల్లి ఒక్కతే ట్రావెల్ చేస్తుంది షన్నుబాబుతో, అమ్మ ఇంకా నయం బ్యాగే పోతే పోయింది, ఏ చైన్ స్నాచింగ్ ఏదో చేయలేదు, పిల్లలు ఎత్తుకెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు, ఇలాంటి చాలా విషయాలు ఉంటాయి. సరే పోతే పోయింది బ్యాగ్, అది కూడా మన మంచికే అనుకుందాము అని అనుకున్నాము. అండ్ 4:30కి అని అన్నాను కదండి ఇది జరిగిన సిచ్యుయేషన్. అయితే తర్వాత మా చెల్లి చెప్తుందన్నమాట, how do you react, ఏం చేసావు అని అంటే, ఫస్ట్ మనం ఇలాంటిది ఏదైనా జరగగానే ముందు ఇంటికి కాల్ చేస్తూ ఉంటాం కదా, బట్ 4:30 ఆ టైంకి ఇంట్లో వాళ్ళు అందరూ పడుకునే ఉంటారు. సో ఎవరికి ఫోన్ చేసినా కంగారు పడతారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కంగారు పడతారు కదా. సో మా చెల్లి మా అమ్మ నాన్నకి చేయలేదు, వాళ్ళ అత్తయ్య మామయ్యకి చేయలేదు, ఎవరికి చేయలేదు, మా బాబాయ్కి చేసింది అనమాట. ఎందుకంటే బాబాయ్కి ఈ కొంచెం సర్కిల్ ఉంది, ఇట్లాంటివన్నీ కూడా బాబాయ్కి బాగా ఐడియా, you name it, ఏ విషయమైనా బాబాయ్కి తెలిసే ఉంటుందన్నమాట. తను ఒక ఎన్సైక్లోపీడియా అనమాట మా బాబాయ్. సో వెంటనే బాబాయ్కి ఫోన్ చేసింది. బాబాయ్ ఎప్పుడు అలర్ట్గానే ఉంటాడు, నా దగ్గర నుంచి కానీ చెల్లి దగ్గర నుంచి కానీ ఏ ఇన్సిడెంట్ అవనివ్వండి ఫస్ట్ మేము కాల్ చేసేది బాబాయ్కే ఉంటుందన్నమాట, అమ్మకి నాన్నకి కన్నా ముందు. ఎందుకంటే వాళ్ళు కంగారు పడిపోతారు కదా, బాబాయ్ కరెక్ట్గా చెప్తాడు, ఇది ఇలా చేయమ్మా ఇలా చేయమ్మా అని కరెక్ట్గా చెప్తాడనమాట. సో అందుకని వెంటనే బాబాయ్కి ఫోన్ చేసిందంట, అక్కడ నెంబర్ ఉంటుంది, వెంటనే కాల్ చెయ్యి అని అంటే వెంటనే విత్ ఇన్ జస్ట్ ఫ్యూ మినిట్స్లోనే వెంటనే కాల్ చేసింది. ఎందుకంటే ట్రైన్ కూడా మూవ్ అయిపోయింది, చైన్ లాగాల ఏంటి అంటే అతను అక్కడ ఉండడు, పరిగెత్తి వెళ్ళిపోతాడు. సో నువ్వు వెంటనే ముందు పోలీసులకు కాల్ చెయ్యి అని అంటే వెంటనే కాల్ చేసి పోలీసులకి ఇన్ఫార్మ్ చేసిందట. సో వాళ్ళు కూడా వెంటనే రియాక్ట్ అయ్యారు. కాకపోతే మనకి బ్యాగ్లో ఏమేమి ఉన్నాయి ఏంటి ఇవన్నీ మనం ఫిగర్ అవుట్ చేసుకొని వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి ఇదంతా కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే. వాళ్ళ హస్బెండ్ కూడా, మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అప్పటికి ఇంకా రాలేదు సేలింగ్ నుంచి, ఇప్పుడు వచ్చేసారులేండి. సో అప్పటికి ఇంకా రాలేదు కాబట్టి ఆయనకి ఫోన్ చేసిందనమాట. సో తన బ్యాగ్లో ఏంటంటే ల్యాప్టాప్ ఉంది, ఐప్యాడ్ ఉంది, జ్యువెలరీ బ్యాగ్ ఉంది. ఆ జ్యువెలరీ అంటే గోల్డ్ జ్యువెలరీ కాదు, మొత్తం 1 గ్రామ్ జ్యువెలరీ అనమాట. చాలా ఐటమ్సే మొత్తం, ఆక్సిడైజ్ జ్యువెలరీ ఒక బాక్స్, 1 గ్రామ్ జ్యువెలరీ ఒక బాక్స్, ఇట్లాగా జ్యువెలరీ ఉంది. తన వాచ్ ఉంది, Titan Raga watch, goggles, wallet, cards, money, everything అందులోనే. అంటే it's like a big hand bag అనమాట. సో ఐప్యాడ్ ఉంది కాబట్టి ఐప్యాడ్ని ట్రాక్ చేయడానికి అవుతుంది. సో అందుకని వెంటనే వాళ్ళ హస్బెండ్కి ఫోన్ చేస్తే, ఇంకా ఏంటంటే ఫోన్ ఒకటి అప్పుడే తీసింది, చెల్లిది కూడా ఐఫోన్, అప్పుడే ఫోన్ తీసి ట్రాక్ చేయడానికి అంటే ఎక్కడున్నామో చూడడానికి ఫోన్ తీసింది కాబట్టి ఫోన్ ఒకటి మిగిలింది, లేకపోతే ఫోన్ కూడా పోయేది. అప్పుడు ఏం చేయాలో ఇంకా అసలు అర్థమయ్యేది కాదు, ఎందుకంటే మిగతా వాళ్ళని ఎవరినన్నా లేపి అడిగి వాళ్ళ ఫోన్ నుంచి కాంటాక్ట్ చేయాల్సి ఉంటుంది. అట్లీస్ట్ కొంతలో కొంత నయం ఏంటంటే ఫోన్ చేతిలో ఉంది అప్పుడు.
సో వెంటనే కాల్ చేసి కంప్లైంట్ పెట్టడము ఇవన్నీ జరిగినాయి. ఐప్యాడ్ ట్రాక్ చేస్తూ ఇవన్నీ కూడా జరిగినాయి. యాక్చువల్లీ జరిగి ఇన్ని రోజులైనా షేర్ చేయలేదు, ఎందుకంటే ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు పోలీసుల ద్వారా మనం కాంటాక్ట్ అయ్యి ఇలా చేసినప్పుడు వెంటనే మనం పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెట్టేయకూడదు. మీకు ఆల్రెడీ తెలుసు, we are life style bloggers, అంటే మా లైఫ్లో ఏం జరుగుతున్నాయి అన్నది మేము వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాము. సో ఆల్రెడీ వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుసు కదండి, ఎందుకంటే life style blogging is a different genre. యూట్యూబ్లో చాలా రకాల జానర్స్ ఉంటాయి. కుకింగ్ ఉంటుంది, ట్రావెలింగ్ ఉంటుంది, ఇన్ఫర్మేటివ్ ఉంటుంది, లేకపోతే పొలిటికల్ ఉంటాయి, ఎంటర్టైన్మెంట్ ఉంటాయి, మూవీస్కి సంబంధించి ఉంటాయి, రివ్యూస్ ఉంటాయి, ఇట్లా రకరకాలు ఉంటాయి. మా జానర్ ఏంటి అంటే లైఫ్ స్టైల్ బ్లాగింగ్. సో మా లైఫ్లో ఏవైతే జరుగుతున్నాయో అవి మనం షేర్ చేసుకుంటూ ఉంటాం. బట్ ఇట్లాంటి విషయాలు ఏమన్నా జరిగినప్పుడు మనం వెంటనే పబ్లిక్ ప్లాట్ఫామ్లో షేర్ చేసుకోకూడదు ఫర్ సేఫ్టీ పర్పస్. సో ఇప్పటికీ కొంచెం టైం అయ్యి ఆల్రెడీ పోలీసుల్ని అందరినీ కనుక్కొని మేము ఇలాగా కంటెంట్ పెట్టచ్చా అలా అని అడిగిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఓకే వచ్చిన తర్వాతే అమ్మ వీడియో చేసి పెట్టిందనమాట. ఎందుకు అని అంటే వాళ్ళు కూడా చెప్పారు వీటి గురించి అవేర్నెస్ రావాలండి జనాల్లో, సో మీరు తప్పకుండా షేర్ చేయండి అని అన్న తర్వాతే షేర్ చేసామన్నమాట. సో ఇవేంటంటే ఇవి ఒక బ్యాచ్ ఉంటాయి అన్నమాట, ఒక టీమ్స్ లాగా ఉంటాయట. వీటిలో కూడా చాలా రకాల దొంగతనాలు ఉంటాయట. సో ఈ స్టైల్ ఆఫ్ దొంగతనం ఏంటంటే వీళ్ళు మెయిన్గా second AC, third AC, first AC లాంటి వాళ్ళని టార్గెట్ చేస్తారు. స్లీపర్ క్లాస్ జనరల్ ఇవన్నీ కాకుండా ఎస్పెషల్లీ డోర్ పక్కనే ఉండేవి, ఓన్లీ లేడీస్ ఉండేవి, ఇట్లాంటివి ఎక్కువ టార్గెట్ చేసుకుంటారంట. ఏమున్నాయి ఏంటి లగేజ్, ఎందుకంటే పెద్ద పెద్ద సూట్ కేసులు తీసుకుని వాళ్ళు పరిగెత్తలేరు. So obviously their aim will be hand bags, mostly hand బ్యాగ్సే ఏం చేస్తూ ఉంటారట. ఆల్రెడీ వాళ్ళు రిక్కి అంటే మొత్తం భోగి అంతా తిరిగి చూసుకోవడం, ఇట్లాగా వాళ్ళకి ఒక టీం ఉండి లోపల ఒకడు బయట ఒకడు ఉండడం, వాళ్ళు వాళ్ళు కలిసి ఒకటే టీం అని మనకు కూడా తెలియదు, ఎవరికి తెలియదు, అంత ప్రొఫెషనల్గా ఉంటారన్నమాట. సో అలాగా ఒకళ్ళు ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడం, ఒకళ్ళు వాళ్ళని ఇంకా ఏమైనా వాళ్ళకి ఏమైనా అంటే కొన్ని కొన్నిసార్లు వెనక అందరూ రావడం ఇలా ఉంటాయి కదా, వాళ్ళు బ్లాక్ చేయడము ఏదో అడ్డొచ్చినట్టు అట్లాగా సంథింగ్ అట్లాంటి రకరకాలు ఉంటాయట. సో మా చెల్లికి జరిగింది ఏంటి అని అంటే సీట్ దగ్గర నుంచి, సీట్ పక్కనే కదా, డోర్ పక్కనే కదా సీట్, సో అక్కడి నుంచి బ్యాగ్ తీసుకొని వెంటనే ట్రైన్లో కరెక్ట్గా మూవ్ అయ్యే టైంలో దూకేస్తారన్నమాట. వాళ్ళు దూకుతారు, మనం దూకలేం కదా మూవింగ్ ట్రైన్లోంచి, ఎందుకంటే మనం ఈ వెంటనే I mean all of a sudden జరిగిన ఇన్సిడెంట్ నుంచి ముందు మనం బయటపడాలి. మా చెల్లి ఇంకా వెంటనే తేరుకొని పోలీసులకు ఫోన్ చేయడం ఇవన్నీ కూడా చేసింది. So she handled it very well అని చెప్పచ్చు. పోలీసులు కూడా అన్నారంట, ఎందుకంటే చాలామంది ఇలా జరగగానే కూర్చొని ఒకటే ఏడుస్తూ ఉంటారంట, నెక్స్ట్ ఏం చేయాలన్నది అంటే మనకి తెలియదు కదా మనం ఎలా రియాక్ట్ అవుతామో, అయ్యో పోయినయ్యా అయ్యా అయ్యా అని చెప్పి వాటి గురించి ఆలోచించి ఏడుస్తూ ఏం చేయాలో తెలియక కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయి అలాగా తికమక పడుతూ ఉండి కొంచెం టైం ల్యాగ్ చేస్తారంట. బట్ ఇలాంటి ఏం జరిగినా సరే ఇమ్మీడియట్లీ మనము పోలీసులకి ఇన్ఫార్మ్ చేయడం should be our first priority అనమాట. సో ఫస్ట్ ఆ పని చేసి కంప్లైంట్ FIR కూడా ఫైల్ చేశారు. వాళ్ళు కూడా కొంచెం ఇన్వెస్టిగేషన్ ఇవన్నీ చేసి ఈ ఇలాగా 4 టైప్స్ ఆఫ్ దొంగతనాలు ఉంటాయట. ఒక టైప్ ఏంటంటే డోర్ బయట కర్ర పట్టుకొని నుంచుంటారట. అంటే మనకి మూవింగ్ ట్రైన్ ప్లాట్ఫామ్ మీదో లేకపోతే స్టేషన్లోనో అలాగా కాదు, జస్ట్ ఏ ప్లాట్ఫామ్ లేకుండా మధ్యలో ఊళ్ళ మధ్యలో ఉంటుంది కదా. ఇది యాక్చువల్గా డాడీ బాబాయ్ వాళ్ళు కూడా చూసారనమాట ఈ ఇన్సిడెంట్ని. ఏంటంటే డోర్ దగ్గర అలాగా మామూలుగా ఫోన్ చూసుకుంటూ అలా నుంచుంటారు కదా మామూలు జనరల్ బోగీస్లో కానీ ఎక్కడైనా కానీ, కర్ర పట్టుకొని నుంచుంటారంట విండో దగ్గర కానీ అట్లాగా. మూవింగ్ ట్రైన్ ఫాస్ట్గా మూవ్ అవుతుంటే ఆ కర్రతో కొట్టుకుంటూ వెళ్ళిపోతారంట. ఎవరైతే ఆ చివర్లు ఉంటారో వాళ్ళ చేతిలో ఉన్న ఫోన్ కానివ్వండి, వాళ్ళ వాచ్ కానివ్వండి, వాళ్ళ చైన్ కానీ ఏదైతే అది అన్నీ కింద పడిపోతాయి. కర్రతో తగలంగానే ఇట్లా చెయ్యి ఇలా తగలగానే కింద పడిపోతాయి కదా. సో వాళ్ళు అవన్నీ తర్వాత పిక్ చేసుకుంటారు. అదొక స్టైల్ ఆఫ్ దొంగతనం అనమాట. సో ఇది యాక్చువల్గా డాడీ బాబాయ్ వాళ్ళు చూశారు కూడా అనమాట లైవ్లో. సో అది కూడా మేము రికలెక్ట్ చేసుకున్నాం, అవును ఇది కూడా ఒకటి ఉంది కదా అని చెప్పి. ఇంకొకటి ఏంటంటే మా వారు అప్పుడే జర్మనీ నుంచి వచ్చారు. ఫస్ట్ ఏసీలో మనకి కూపే ఉంటుంది కదా, లాక్ చేసుకోవచ్చు కూడాను. సో ఈయన జర్మనీ నుంచి వచ్చి లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని మామూలుగా ఖమ్మం వెళ్తున్నారన్నమాట. ఖమ్మం కాదు బరోడా వెళ్తున్నారు. మొత్తం లాక్ వేసుకుని కూపేలో పడుకున్నారు. మార్నింగ్ లేచేసరికి ల్యాప్టాప్ గాయం. డోర్ వేసిన లాక్ వేసినట్టే ఉందంటే అంతా ఎవ్రీథింగ్ అలాగా ఉంది, ల్యాప్టాప్ పోయింది. అది అలా అలా ఎలా తీసుకెళ్ళిపోయారో కూడా తెలియదు, ఎందుకంటే కూపేకి లాక్ ఉంటుంది, మనం లాక్ వేసుకున్నా సరే పోయే ఛాన్స్లు ఉంటాయి. సో అది మా వారి ఎక్స్పీరియన్స్ అనమాట. ఫస్ట్ ఏసీలో లాక్ వేసుకున్న కంపార్ట్మెంట్లోంచి కూడా నా ల్యాప్టాప్ పోయింది అని చెప్పి మా వారే ఫేస్ చేసిన సిచ్యువేషన్ అనమాట ఫ్యూ ఇయర్స్ బ్యాక్ ఆయన జర్మనీ నుంచి వచ్చినప్పుడు. సో ఇలాగ దొంగతనాలు అనేవి ఎన్ని రకాలంటే అన్ని రకాలు జరుగుతున్నాయండి. సో ఇలాంటి సిచ్యువేషన్ ఎవరైనా సరే మనం ఫేస్ చేయొచ్చు. సో మనం ఎక్కువ అమౌంట్ ఒకటే బ్యాగ్లో క్యారీ చేయడం కానివ్వండి, ఎక్కువ గోల్డ్ జ్యువెలరీ లాంటివి క్యారీ చేయడం కానివ్వండి, ఇట్లాంటివి ఎక్కువ ఒకటే దాంట్లో క్యారీ చేయకుండా కొంచెం డిస్ట్రిబ్యూట్ చేసి పెట్టుకోవడం బెటర్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ వేరే ఊళ్ళు వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాము అన్నా సరే మనం ఎక్కువ గోల్డ్ జ్యువెలరీ క్యారీ చేయకుండా ఉండడం బెటర్, ఎందుకంటే సేఫ్టీ కమ్స్ ఫస్ట్. సో కొంతమంది అంటూ ఉంటారు, మీరు నిన్నటి వీడియోలో కూడా అమ్మ కామెంట్ వచ్చిందన్నమాట, మీరు వెళ్తున్నాము ఇలాగా అని చెప్పి పోస్ట్ చేశారు అందుకే ఇలా జరిగింది అని చెప్పి. మేము ఎవరైనా కానీ, మేమైనా కాదండి, ఎవరైనా కానీ ఇలా జర్నీ ఎక్కగానే ఇలా వీడియోస్ పోస్ట్ చేయడం అనేది జరగదు. Will take some time to edit the video and post the video. ఇమ్మీడియట్లా నిన్న జరిగింది ఇవాళ ఇలా పొద్దున్న జరిగింది సాయంత్రం ఇలాగా పెట్టేసేయమండి. కొన్ని వీడియోస్ అలా పెడతాము, అంటే మన పండగలు ఇట్లాంటివి ఉంటాయి కదా, అలాంటివి మనం వెంట వెంటనే పెడతాం. బట్ ఇట్లాంటివి ఎస్పెషల్లీ ట్రావెలింగ్ కానీ, పలానా చోటుకి వెళ్తున్నాము, పలానా టైంకి అక్కడ ఉంటాము అనే ఇన్ఫర్మేషన్ ఇచ్చే వీడియోస్ ఏవి కూడా ఇమ్మీడియట్లీ పెడతాం. అవి అయిపోయిన తర్వాత తీరిగ్గా పెడతాం అనమాట. సో అందుకని సోషల్ మీడియాలో ఉండేటప్పుడు, అంటే మేమనే కాదు, ఇన్ కేస్ మన ఈ వీడియో చూస్తున్న చాలామంది యూట్యూబర్స్ ఉండొచ్చు, కాంటెంట్ క్రియేటర్స్ ఉండొచ్చు, ఎవరైనా సరే ఇమ్మీడియట్లీ మన అప్డేట్స్ అన్నీ సోషల్ మీడియాలో పెట్టకూడదు. ఇప్పుడు మేమనే కాదు, ఏ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయినా సరే, ఏ యూట్యూబర్ అయినా సరే వాళ్ళ లైఫ్లో జరిగే అన్నీ ఎవ్వరూ షేర్ చేయరండి. మేమనే కాదు, ఎవ్వరూ షేర్ చేయరు. చూసేవాళ్ళు ఓకే వీళ్ళన్నీ షేర్ చేస్తారు అని అనుకుంటారు తప్ప అన్నీ ఎవ్వరు కూడా షేర్ చేయరు. అండ్ ఎవరికైనా సరే సేఫ్టీయే ఫస్ట్. అందుకే ఫోన్ నెంబర్లు కానీ అడ్రస్లు కానీ ఇలాంటివి ఎవ్వరూ షేర్ చేయరు. అండ్ ఇలాగ మేము పలానా డేట్ని వెళ్తున్నాం, పలానా డేట్ని మళ్ళీ తిరిగి వస్తాము, మా ఇంట్లో ఇప్పుడు ఎవరు లేరు, ఇలాంటివన్నీ కూడా అప్ టు డేట్ ఎవ్వరూ చెప్పరు. ఆల్రెడీ వెళ్ళి వచ్చేసిన తర్వాత మీకు షేర్ చేస్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే చెప్పాను కదండి, ఎవరికైనా సరే సేఫ్టీ కమ్స్ ఫస్ట్. సో ఈ ముందు కీడెంచి మేలంచాలంటారు చూడండి, అలాగా ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో ఉన్నప్పుడు, ఎందుకంటే ఎవరు చూస్తున్నారు మన వీడియోస్, ఎవరు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి, ఇవేమి మనం చెప్పలేం కాబట్టి మన సేఫ్టీలో మనం ఉండడం బెటర్. అందుకే ఈ విషయాన్ని కూడా ఎక్కువ వెంటనే షేర్ చేయలేదు. సో ఇన్ని రోజులు అయిన తర్వాత మొత్తం పోలీసులను అడిగి అంతా ఓకే అనుకున్న తర్వాతే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసుకున్నాం అనమాట. అందుకే నిన్న అమ్మ షేర్ చేసింది. ఇంకా మీరు ఎందుకు షేర్ చేయలేదు, సాకేత్కి కుక్క కరిచింది, ఇప్పుడు ఎలా ఉన్నది, ఇవన్నీ కూడా అడిగారండి. సాకేత్ is completely fine, కానీ ఇంకా ఒక ఇంజెక్షన్ ఉంది. సో ఆ ఇంజెక్షన్ అయ్యేంత వరకు కూడా పచ్చం చేస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ పచ్చం చేస్తున్నాం. కంప్లీట్లీ నాన్ వెజ్కి దూరంగా ఉన్నాడు. అండ్ అలాగే కొన్ని రకాల వెజ్జీస్కి అన్నిటికీ కూడా దూరంగా ఉన్నాడు. వాటితో పాటు మేము కూడా తినట్లేదులేండి, అంటే నేను మా వారు కూడా తినట్లే, మావయ్య గారు వాళ్ళు తింటున్నారు నాన్ వెజ్, అంటే ఎగ్ అవి కూడా దూరంగా ఉంటున్నాడు. ఇప్పుడు కంప్లీట్గా అదంతా అయితే హీల్ అయిపోయింది, అంటే కొంచెం బాగా కమిలిపోయి అంతా అయింది కదా థై దగ్గర, అదంతా కూడా బ్రూజెస్ అన్నీ కూడా తగ్గిపోయినాయి. కాకపోతే ఇంకో ఇంజెక్షన్ ఉంది కాబట్టి ఇంకా ఒక మంత్ వరకు అయితే పచ్చం చేయాలి అని అనుకుంటున్నాము. He's completely fine. And luckily ఏంటంటే ఈ బ్యాగ్ది ఇన్సిడెంట్ ఏవి జరిగినా సరే పోయిన అల్లా ఓన్లీ వస్తువే పోయింది, ఎవరికి హర్ట్ కాలేదు. చెల్లికి కానీ లేకపోతే షన్నుబాబుకి కానీ అందరూ సేఫ్గా ఉన్నారు, అదే చాలు అని అనుకున్నాం. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అత్తయ్య మామయ్య వాళ్ళకి చెప్పినా సరే వాళ్ళు కూడా ఇదే మాట చెప్పారన్నమాట. ఎందుకంటే ఇదేదో నెగ్లిజెన్స్ ద్వారా పోగొట్టుకున్నదో లేకపోతే మనం అక్కడ పెట్ట మర్చిపోవడమో అలాగా కాదు కదా, మన చేతిలోంచి లాక్కొని వెళ్ళిపోవడం కదా. కానీ అది చాలా బాధగా కూడా ఉంటుంది, ఎందుకంటే అందులో ఉన్నవన్నీ పోగొట్టుకుంటాము. ఇట్లా అంటే ఇప్పుడు ఒక ల్యాప్టాప్ కొనాలనుకోండి, వీళ్ళు ప్లాన్ దాని గురించి తెలుసుకొని దాని గురించి రీసెర్చ్ చేసి ఎక్కడైతే తక్కువ ఉంది ఇవన్నీ చూసుకొని దానికి అమౌంట్ చూసుకొని అన్నీ ప్లాన్ చేసుకొని ఎన్ని రోజులు ప్రోగ్రామ్ వేసుకొని దాన్ని కొనుక్కుంటాము. బట్ పోవడం మాత్రం ఇలా చిటికలో పోతాయి అన్నమాట. చాలా బాధ అనిపిస్తుంది. మరి ఎవరేం చేస్తాం చెప్పండి, ఈ సిచ్యువేషన్ ఎవరైనా ఎదుర్కోవచ్చు, ఎవరైనా ఫేస్ చేయొచ్చు, ఎక్కడైనా ఫేస్ చేయొచ్చు. So be careful. ఇట్లాంటి చాలా రకాల దొంగతనాలు అయితే జరుగుతున్నాయి. దొంగతనం జరిగినంత మాత్రాన మనం కంగారు పడకుండా ముందు వెంటనే పోలీసులకు ఫోన్ చేయాలి. That's what my sister did. And పోలీసులు కూడా అదే అన్నారన్నమాట, చెల్లిని మీరు బాగా హ్యాండిల్ చేశారు, వెంటనే బాగా ఇమీడియట్గా రిపోర్ట్ చేసి మంచి పని చేశారు, అలాగే చేయాలి అని పోలీసులు కూడా మెచ్చుకున్నారన్నమాట చెల్లిని. So she did a very good job అని చెప్పొచ్చు, ఎందుకంటే సిచ్యువేషన్ని పర్ఫెక్ట్గా హ్యాండిల్ చేసింది కాబట్టి. సో ఇలాంటి సిచ్యువేషన్ ఎవరైనా ఫేస్ చేయొచ్చు కాబట్టి అందరూ కేర్ఫుల్గా ఉండండి. మనం వీలైనంత కేర్ఫుల్గా ఉండి ఇలాంటి సిచ్యువేషన్లు జరగకుండా చూద్దాం. ఇన్ కేస్ మన పక్కన వాళ్ళకి ఎవరికైనా జరిగినా సరే వెంటనే మనం రియాక్ట్ అయ్యి మన వంతు హెల్ప్ వాళ్ళకి చేద్దాము. సో అదండి ఇవాటి నా వీడియో. మీ అందరికీ ఈ విషయమే చెప్పాలని అనుకున్నాను. That's it for today friends. See you all in another video. Till take care and bye.